Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఎండు చేపలు వంకాయలు రెండు కలిపి కర్రీని చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేశారంటే ఎండు చేపల స్మెల్ కూడా రాదండి, అంత రుచిగా ఉంటుంది. ఇలా నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి తయారీ విధానం చూసేద్దాం. ఎండు చేపల్ని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. తల భాగం ఇంకా తోక రెండు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. రెండు టమాటోస్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే వంకాయలను కూడా కట్ చేసుకొని పసుపు నీళ్ళల్లో వేసుకోవాలండి. చూడండి, ఎండు చేపల్ని ఇలా వేడి నీళ్ళల్లో వేసేసుకోవాలి. చూడండి, ఎండు చేపల్ని ఇలా వేడి నీళ్ళల్లో వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఈ పైన ఉంటుంది కదండి, ఈ తెల్లది మొత్తం ఇలా తీసేసుకోండి. అప్పుడు మనకు ఎండు చేపల కర్రీ అస్సలు స్మెల్ రాకుండా ఉంటుందండి. చూడండి, వంకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. నేనైతే మట్టి పాత్రలో చేస్తున్నానండి. మట్టి పాత్రలో ఎండు చేపల కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ మట్టి పాత్రకు కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఎందుకంటే వాటర్ వేయడం వల్ల పగలకుండా ఉంటాయండి. మట్టి పాత్రలు పగిలే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుంటే పగలకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఎండు చేపలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకోవాలండి ఎండు చేపల్ని. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎండు చేపలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు సేమ్ ఆయిల్లోకి ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రెండు టమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటోస్ని ఒకసారి కలుపుకొని మగ్గించుకోవాలండి.
మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి, చక్కగా టమాటోస్ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే మిర్చి పొడి వేసుకొని ఇవి మొత్తం ఒకసారి మసాలాలు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. వంకాయలను చక్కగా మగ్గించుకోవాలండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయండి వంకాయలు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దామండి. ఒకసారి కలుపుకుందాము. చూడండి, వంకాయలు చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోకి వేయించుకున్న ఎండు చేపలను వేసుకోవాలండి. కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత చూడండి, ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, కొత్తిమీర వేసాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలాగే వదిలేసేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చూశారు కదా, కమ్మనైన ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. మరొక రెసిపీతో రేపు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.